హలో, నేను మీ cs rao. మీరు నా స్క్రీన్ ప్రక్కన చూస్తున్నారు కదా, ఫర్ సేల్ హౌస్. ఇది ఎక్కడ? అమెరికాలో. అమెరికాలో ఇలాంటి బోర్డులు పెట్టున్నటువంటి హౌసెస్ కొన్ని వేలల్లో ఉన్నాయని చెప్పి తెలుసు. దానికి కారణం ఏంటంటే, Trump అధ్యక్షుడైన తర్వాత జనవరి 20వ తారీఖున ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన అనాలోచితంగా ఇబ్బుడిమిబ్బుడిగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇచ్చేస్తున్నారు. దాని కారణంగా అక్కడుండేటువంటి వలసదారులు ఆందోళన చెందుతున్నారు. ఆ తర్వాత అక్కడుండేటువంటి సిటిజన్స్ కూడా ఒక రకంగా ప్యానిక్లోకి వెళ్ళిపోతున్నారు. ప్రపంచ దేశాలన్నీ కూడా Trump తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా అమెరికా వైపు చూడటానికి సందేహిస్తున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో తారసపడినటువంటి పరిస్థితి ఏంటంటే, అమెరికాలో ఏ స్టేట్కి వెళ్ళినా, 50 రాష్ట్రాల్లో అమెరికాలో ఉండేటువంటి వాటిలో ఏ స్టేట్కి వెళ్ళినా ఫర్ సేల్ బోర్డులు, హౌస్ ఫర్ సేల్ బోర్డులు ఇబ్బుడిమిబ్బుడిగా కనిపిస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే, ఆయన అక్రమ వలసదారులను పంపిస్తున్నారు, అదంతా బాగానే ఉంది, ఎందుకంటే అక్రమంగా ఉన్నారు కాబట్టి పంపించేస్తున్నారు. మరి అక్కడ ఉండేటువంటి సిటిజన్స్కి ఏమైనా బెనిఫిట్ కల్పిస్తున్నారంటే లేదు. అక్కడ అమెరికా ఫెడ్ వడ్డీ రేట్లు పెంచేసింది. ఆ కారణంగా ఈఎంఐల యొక్క మోతాదు పెరిగింది. ఫలితంగా ఇల్లు కొనేటువంటి వాళ్ళ సంఖ్య, ఆస్తులు కొనేటువంటి వాళ్ళ సంఖ్య తగ్గింది. జనరల్గా ఏంటంటే అమెరికాలో లోన్కి వెళ్తూ ఉంటారు. 0% దగ్గర నుంచి ఉండేవి గతంలో. కానీ ఇప్పుడు అమెరికా బ్యాంకులు, అమెరికా ఫెడ్, మనకు ఆర్బీఐ ఎలాగో అమెరికా ఫెడ్ ఉంటుంది, అది పెంచేసింది ఫెడరల్ బ్యాంకు. అది రేట్లు, వడ్డీ రేట్లు పెంచేటప్పటికి ఈఎంఐల భారం పెరిగిపోయింది. ఈఎంఐలు కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న హౌసెస్ను అమ్మేటువంటి వాళ్ళ సంఖ్య పెరిగింది, కొనే వాళ్ళ సంఖ్య తగ్గింది. ఇదంతా ఒక ఎత్తు అయితే, అక్కడ వస్తున్నటువంటి శాలరీకి మెయింటెనెన్స్కి సరిపోతుంది ఈక్వల్గా ఆల్మోస్ట్. ఇంకా సేవింగ్స్ అనేది కష్టంగా మారింది. కారణం ఏంటంటే ద్రవ్యోల్బణం. ద్రవ్యోల్బణం అనేది విపరీతంగా పెరిగింది. అక్కడ వస్తువులు రేట్లు పెరిగిపోయాయి. దానికి కారణం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి ఆర్థిక పరిస్థితులు. దాని కారణంగా ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. ఇప్పుడు తాజాగా Trump తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో, ఇంపోర్ట్ డ్యూటీస్ పెంచుతానంటున్నాడు కదా, ఆల్రెడీ పెంచారు, 25% పెంచారు. భారత్ కూడా అదే వర్తిస్తుందని అన్నాడు. ఇప్పుడు ఇంకా వస్తువుల రేట్లు పెరిగే అవకాశం ఉంది అక్కడ. సపోజ్ ఒక 500 రూపాయల వాల్యూ గల గూడ్స్ని చైనా అక్కడికి దిగుమతి చేసింది అనుకుందాం. దాని ఇంపోర్ట్ డ్యూటీ 25% పెంచారు. ఇప్పుడు 25% నుంచి 30% దాకా పెంచారు ఆయన. చైనాకి సంబంధించి కానీ, లేదా కెనడాకి సంబంధించి కానీ, మెక్సికోకి సంబంధించి కానీ పెంచారు. సో ఇప్పుడు 500 రూపాయలకి లభించేటువంటి ప్రొడక్ట్ ఈ ఇంపోర్ట్ ట్యాక్స్తో కలిపితే, దిగుమతి సుంకంతో కూడా కలిపితే అది ఎంత అవుతుంది? ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంది. 500 నుంచి 5 రెట్లు అంటే ఆల్మోస్ట్ 125 రూపాయలు పెరుగుతుంది, 625 రూపాయలు అవుతుంది. సో అప్పుడు ధర పెరిగి ద్రవ్యోల్బణం మరింత పెరిగే అవకాశం ఉంది. ఇలాంటి ఆందోళన ఇప్పుడు అమెరికన్ పౌరుల్లో ఉంది. దాంతో వాళ్ళకు వస్తున్నటువంటి శాలరీ తినడానికి ఉండడానికి కూడా సరిపోవట్లేదు, తినడానికి సరిపోతుంది, మెయింటెనెన్స్ రెగ్యులర్ మెయింటెనెన్స్కి సరిపోతూ ఉన్నాయి. ఇద్దరు పని చేస్తే కనుక కొంతమేరకు ఏదన్నా సేవింగ్ ఉంటుంది, కానీ ఆ సేవింగ్ కూడా కొత్త ప్రాపర్టీని ఏదో ఒక రూపంలో ఇల్లు లేదంటే స్థలము కొనుక్కోవడానికి సరిపోయినంత లేదు. ఆ కారణంగానే ఇప్పుడు సేల్ బోర్డులు పెరిగిపోతున్నాయి. అమెరికాలో రియల్ ఎస్టేట్ డమాల్ అయిపోయింది, రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది Trump కారణంగా అనేది ఇప్పుడు వినిపిస్తుంది. Trump కూడా రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండే, ఆయన వచ్చింది కూడా రియల్ ఎస్టేట్ నుంచే. మరి ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు తీసుకుంటే అమెరికా ఫస్ట్ అన్నాడు, మేక్ అమెరికా గ్రేట్ అమెరికా అంటున్నాడు, గ్రేట్ అమెరికా మేక్ అగైన్ లేదంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటున్నాడు. మరి ఇలాంటి నినాదాలు తీసుకొని ఆయన తీసుకుంటున్నటువంటి కొన్ని కొన్ని నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో అవి అక్కడ ఉండేటువంటి పౌరులకే గుదిబండలాగా మారిపోయాయి. ఇప్పుడు వస్తున్నటువంటి న్యూస్ ప్రకారం, ఇంటర్నేషనల్ న్యూస్ ప్రకారం ఏంటంటే ఎప్పుడో 1800 అప్పుడు మాంద్యం, ఆర్థిక మాంద్యం అని చవిచూశారు. ఆ సమయంలో ఇల్లు వదిలిపెట్టేసి రోడ్ల మీద బతికేటువంటి పరిస్థితి అమెరికాలోకి ఏర్పడింది అని చెప్పేసి ఇప్పుడు ఇంటర్నేషనల్ న్యూస్ వస్తూ ఉంది. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు అమెరికాలో నెలకొందని చెప్పి చెప్తూ ఉన్నారు. ఈవెన్ మనకి Y2K problem వచ్చినప్పుడు అప్పుడు కూడా ఆర్థిక మాంద్యం ఏర్పడింది 90sలో. అప్పుడు కూడా వాళ్ళు ఇమీడియట్గా హౌసెస్ను వదిలిపెట్టి రోడ్ల మీదకి వచ్చి కారుల్లో జీవనం సాగించినటువంటి దృశ్యాలను మనం చూసాం. సేమ్ అలాంటి పరిస్థితే ఇప్పుడు అమెరికాలో కనిపిస్తుంది అని చెప్పి తెలుస్తుంది. దీనికి కారణం ఏంటంటే కరోనా సమయంలో అక్కడ ప్రాపర్టీస్ రేట్లు తగ్గాయి. కారణం ఏంటంటే ఆర్థిక మాంద్యం అక్కడ ఉంది. కరోనా సమయంలో రకరకాలుగా అన్ని దేశాలు దెబ్బతిన్నాయి. దాంతో ప్రాపర్టీ రేట్స్ చాలా తక్కువగా ఉన్నాయి. ప్రాపర్టీస్ హౌసెస్ కానీ లేదంటే ఫ్లాట్స్ కానీ లేదంటే కమర్షియల్ స్పేసెస్ కానీ ఇవన్నీ కూడా తక్కువ ఉన్నాయి. ఆ సమయంలో కొనుగోలు చేశారు కొంతమంది, కొనుగోలు చేసి అలా ఉంచారు. 3 years నుంచి కొనుగోళ్లు జరిగాయి. 3 years క్రితం బాగా జరిగాయి. ఆ 3 years క్రితం కొనుగోలు చేసినటువంటి వాళ్ళకి ఇప్పుడు డబుల్ అయింది అమౌంట్. సపోజ్ 1 కోటి రూపాయలు కొంటే ఇప్పుడు 2 కోట్లు అయింది. కానీ లాస్ట్ ఇయర్ కొన్న 2 కోట్లు కొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనీసం 50% నష్టపోయారని చెప్పి తెలుస్తుంది. అంటే 2 కోట్లు కొంటే దాంట్లో 50% తగ్గించుకుంటే మళ్ళీ కోటి రూపాయలకు అమ్మినా కానీ తీసుకునే లేరు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది ఇప్పుడు అక్కడ ఉండేటువంటి ఆర్థికవేత్తలు చెప్తూ ఉన్నారు. అందుకే మీరు అమెరికాలో ఆల్రెడీ ఫర్ సేల్ బోర్డు పెట్టి పక్కనే డిస్కౌంట్ పెడుతున్నారంట. డిస్కౌంట్ 40%, డిస్కౌంట్ 50% అని చెప్పి పెడుతూ ఫర్ సేల్ బోర్డులు పెడుతున్నారని చెప్పి తెలుస్తుంది. అంటే లాస్ట్ ఇయర్ ప్రాపర్టీ కొనుగోలు చేసినటువంటి వాళ్ళు భారీగా నష్టపోతున్నారు. లాస్ట్ బిఫోర్ ఇయర్ కొనుగోలు చేసినటువంటి వాళ్ళు కొంతమేరకు నష్టపోతూ ఉన్నారు. 3 ఇయర్స్ బ్యాక్ కొనుగోలు చేసినటువంటి వాళ్ళు మాత్రం యాజ్ ఆఫ్ now okay, వాళ్ళకి ఇబ్బంది లేదు. ఎందుకంటే 3 ఇయర్స్ బ్యాక్ కొనుగోలు చేసినటువంటి వాళ్ళకి దానికి దానికి సరిపోతుంది, నష్టాలు మాత్రం ఉండవు. కానీ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కొనుగోలు చేసినటువంటి వాళ్ళకి మాత్రం భారీగా నష్టాలు ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, రాజకీయపరమైనటువంటి అనిశ్చితి, ద్రవ్యోల్బణం చేతులు దాటిపోవటం, ఇవన్నీ కారణాలకి గోరు చుట్టు మీద రోకటి పోటులాగా ఇప్పుడు Trump విడుదల చేసినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్. ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ కారణంగా అక్రమ వలసదారులు దాదాపు ఆయన లెక్క ప్రకారమే 14 లక్షల మంది ఉన్నారు. ఆ 14 లక్షల మందిని పంపించాలంటున్నారు. ఈ 14 లక్షల మందిని పంపించిన కారణంగా తక్కువ కూలీతోటి, తక్కువ వేజ్ తోటి, తక్కువ శాలరీతోటి వస్తున్నటువంటి కార్మికులను అక్కడ ఉండేటువంటి రెస్టారెంట్లో లేదంటే ఇతరత్ర కంపెనీల్లో వాళ్ళ భారం పెరిగిపోయింది. దాంతో కమర్షియల్ స్పేస్ డిమాండ్ కూడా తగ్గిపోయింది. కమర్షియల్ స్పేస్ డిమాండ్ తగ్గిపోవడానికి కారణం అది. అక్కడ తక్కువ జీతానికి పనిచేసేటువంటి వాళ్ళు ఇప్పుడు దొరకట్లా. ఎందుకంటే అక్రమంగా వలస వచ్చినటువంటి వాళ్ళు తక్కువగా పనిచేస్తూ ఉంటారు అక్కడ. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. చాలా రెస్టారెంట్లు క్లోజ్ అయిపోయాయి, చాలా థియేటర్స్ మూలబడేటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఆఫీసు స్పేస్కి సంబంధించి భారీగా తగ్గింది. హౌసెస్ కొనుగోలు చేసేటువంటి వాళ్ళు లేరు, అమ్మేటువంటి వాళ్ళు ఈఎంఐలు కట్టలేక ఎక్కువయ్యారు. ఇక స్థిరాస్తి అంటే ఓపెన్ ప్లాట్స్ కొనడానికి ఎవ్వరు ముందుకు రానటువంటి సిచ్యువేషన్. అందుకే 50% ఆఫర్ తోటి అక్కడ అమ్మకానికి సంబంధించినటువంటి బోర్డులు పెడుతున్నారు అనేటువంటి న్యూస్ ఇంటర్నేషనల్గా వినిపిస్తుంది. ఇదే పోకడ Trump పోతే కనుక రాబోయేటువంటి రోజుల్లో అమెరికా ఆర్థికంగా కుప్పగూలేటువంటి అవకాశం ఉంది అని చెప్పి లేటెస్ట్ వినిపిస్తున్నటువంటి న్యూస్. మరి ఒకవేళ ఇండియాలో హెల్దీగా ఉండి ఇండియాలో బాగా బ్లాక్ మనీ సంపాదించినటువంటి రాజకీయ నాయకులు, తర్వాత సివిల్ సర్వెంట్లు, ఇతరత్ర పారిశ్రామికవేత్తలు ఉన్నారు కదా, ఇలాంటి వాళ్ళు పెట్టుబడులు పెట్టి అక్కడ కొనుగోలు చేయడానికి ఇది మంచి తరుణం. అమెరికాలో ఉండేటువంటి సిటిజన్లు మాత్రం రోడ్డును పడ్డారు. రోడ్డును పడి ఇల్లు వదిలిపెట్టి జీవనం సాగిస్తున్న పరిస్థితి ఉంది అని చెప్పి ఇప్పుడు లేటెస్ట్గా ఆర్థిక అంశాలని విశ్లేషణ చేసేటువంటి మ్యాగజైన్స్ అభిప్రాయపడుతున్నాయి. మరి దీంట్లో ఎంత నిజం ఉంది, వాళ్ళు అందిస్తున్నటువంటి న్యూస్ నిజమేనా, 50% రాయితీకి సేల్ బోర్డులు పెడుతున్నారా అనేది ఎన్ఆర్ఐస్ లేదా ఈ న్యూస్ చూసినటువంటి వాళ్ళు మీరు కామెంట్ చేసి నిజం ఏంటి, ఎంతమేరకు రాయితీలు పెడుతున్నారు అనే దాని మీద కామెంట్ చేయొచ్చు. Thank you very much.